Welcome students and competitive aspirants. Welcome to your favorite Ravi's G K channel. ఎల్లప్పుడూ విద్యార్థుల విజయాన్ని కోరుకుంటూ కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఎప్పుడూ ఉంటాను. మీరు కూడా మీ విజయాన్ని అద్భుతంగా సాధించాలని కోరుకుంటున్నాను. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని అందించడం, పీడిఎఫ్స్ని అందించడంలో నా వంతు సహకారాన్ని నేను అందిస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు Ravi's జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ సిరీస్ని కొనసాగిస్తూ చాలా కీలకమైనటువంటి అంశాలని మనం డిస్కస్ చేద్దాం. అయితే కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంది మనకి కామెంట్స్ ఏం చేస్తున్నారంటే, రెండు వీడియోలు చేయండి సార్, మూడు వీడియోలు చేయండి సార్, చెయ్యండి అంటే మన దగ్గర వీడియో డిజిటల్ బోర్డ్ లేదు, వీడియో కెమెరా లేదు, లైటింగ్ సఫిషియెంట్గా లేదు. నాకున్నంత దాంట్లో మొబైల్లోనే డిస్ షూట్ చేసి మొబైల్లోనే దాన్ని ఏదో ఎడిట్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అది మీరు మహాభాగ్యంగా తీసుకోవాలి. వస్తాయి, అన్ని వీడియోలు వస్తాయి. ఇంపార్టెంట్గా మీకు ఇరవై కంటే ఎక్కువ మార్కులు తెచ్చే బాధ్యత నాది, ఖచ్చితంగా మీకు వస్తాయి. లాస్ట్లో ఓవరాల్గా ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు highly expected two hundred క్వశ్చన్స్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో నేను అందిస్తాను. అది మీకు ఎంత బాగా ఉపయోగపడుతుందో మీరే చూస్తారు. Right, Andhra Pradesh videos point of వ్యూలో ఇప్పుడు మనం జగనన్న ఆరోగ్య సురక్ష పధకం, జగనన్న ఆరోగ్య సురక్ష చాలా చాలా ఇంపార్టెంట్గా మనం దీన్ని చదువుకోవాలి. జనరల్గా ఈ జగనన్న ఆరోగ్య సురక్ష అనేటువంటి పథకాన్ని ఎప్పుడు లాంచ్ చేశారు అంటే సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడున దీన్ని లాంచ్ చేయడం జరిగింది. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు. దీనిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి దీన్ని వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రము ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారాలి, వ్యాధులతో ఎవరు బాధపడుతూ ఉండకూడదు, రాష్ట్రంలో ప్రజలు వైద్యం కోసం ఇబ్బంది పడుతూ ఎక్కడెక్కడికో తిరుగుతూ తమ డబ్బుల్ని వృధా చేసుకోకుండా మీ వద్దకే మీ వద్దకే డాక్టర్ వచ్చి లేదా టెస్టులు చేసి డాక్టర్ సూచించిన హాస్పిటల్స్కి వెళ్ళేలా అద్భుతంగా ఇంటికే వైద్య సదుపాయాన్ని అందించడం అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి జిల్లా కలెక్టర్ వరకు అందరూ కూడా ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగస్వామ్యులు అయ్యారు. అయితే ఇక్కడ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ముప్పై రెండు పదివేల ముప్పై రెండు వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ ని ప్రారంభించడం జరిగింది. పదివేల ముప్పై రెండు వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ ఉన్నాయి. ఐదు వందల నలభై రెండు పట్టణ ఆరోగ్య కేంద్రాలు కూడా ఉన్నాయి. Five hundred forty two town health centers health centers కూడా ఇప్పటికే ఉన్నాయి. వాటి ద్వారా ప్రజలకి మరింత మంచి వైద్యాన్ని అందించడం దీని ఉద్దేశం. ప్రివెంటివ్ కేర్, వ్యాధి వచ్చే కంటే ముందే దాన్ని గుర్తించి నయం చేసుకోవడం అనే భాగంగా ఫ్యామిలీ డాక్టర్ విధానము ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అమలవుతుంది. ఇప్పుడు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం దీనికి మరింతగా ఉపయోగపడి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది అన్న లక్ష్యంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా మొత్తం ఏడు రకాల వైద్య పరీక్షలని ఇంటి వద్దే నిర్వహించి వారి యొక్క బాధలని, రోగాలని గుర్తించడం జరుగుతుంది. ఆ రోగాలని గుర్తించిన తర్వాత ఆ గ్రామాలలో లేదా ఆ పట్టణాలలో హెల్త్ క్యాంప్స్ని, వైద్య శిబిరాలని ఏర్పాటు చేసి అందులో స్పెషలిస్ట్ డాక్టర్ల ద్వారా వారికి చికిత్సని అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము మొదటి దశ సుమారు యాభై రోజుల పాటు కొనసాగింది. ముందు ప్లాన్ ప్రకారం నలభై ఐదు రోజులు, యాభై రోజులకు పైగా నిర్వహించారు. ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో మనకి రెడ్ క్రాస్ అనేటువంటి ఒక సంస్థ భాగస్వామిగా ఉంది. రెడ్ క్రాస్ ప్రపంచంలోనే అతిపెద్ద మానవతా సంస్థ రెడ్ క్రాస్ భాగస్వామ్యంగా ఉంది. అలాగే ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్, దాన్ని మనం సింపుల్ గా ఆశా అంటారు. A P speciality hospitals association ASHA. అలాగే Association of Network Hospitals of Andhra Pradesh and Indian Medical Associations అనే నాలుగు సంస్థలు మొత్తంగా ఇందులో భాగస్వాములుగా ఉన్నాయి. నాలుగో సంస్థ Association of Network Hospitals of A P. నాలుగు సంస్థల భాగస్వామ్యంతో ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్ళి వాలంటీర్స్ వారిని చైతన్యవంతుల్ని చేయాలి. అయితే ఈ కార్యక్రమము సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఇరవై మూడు ప్రారంభించడం. ఈ కార్యక్రమం ప్రారంభానికి ముందే పదిహేను రోజుల ముందు నుంచే వాలంటీర్లు ఈ కార్యక్రమం యొక్క ప్రచారాన్ని ఇంటింటికి వెళ్ళి చేయడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదహారు నుండి ఏఎన్ఎంలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, ఆక్సిలరీ నర్సెస్ అండ్ మిడ్వైఫ్స్ అంటారు ఏఎన్ఎం అంటే, ఏఎన్ఎంలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఇంటింటి సర్వే చేశారు సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడు నుంచి. ప్రతి ఆరోగ్య శిబిరంలో నూట పన్నెండు రకాల మందులని అందుబాటులో ఉంచారు. నూట పన్నెండు రకాల మందులని. అలాగే మొదటి దశలో మొత్తంగా మనకి పన్నెండు వేల నాలుగు వందల ఇరవై మూడు శిబిరాలని, ఆరు వైద్య శిబిరాలని నిర్వహించడం జరిగింది. పన్నెండు వేల నాలుగు వందల ఇరవై మూడు వైద్య శిబిరాలని, ఆరోగ్య శిబిరాలని నిర్వహించి ఒక లక్ష అరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది రోగులను వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకంలోని నెట్వర్క్ హాస్పిటల్స్ కి రిఫర్ చేయడం జరిగింది. రైట్, ఒక లక్ష అరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది రోగులని వారి వ్యాధులకు సంబంధించిన హాస్పిటల్స్ కి రిఫర్ చేశారు. వారు ట్రాన్స్పోర్ట్ గా అయ్యే ఖర్చు రోజుకి ఐదు వందల రూపాయలని ప్రభుత్వమే చెల్లించేలా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. ఇది మొదటి విడతలో జరిగినటువంటి కార్యక్రమం. మొదటి దశలో యాభై రోజుల పాటు నిర్వహించారని చెప్పాం. అరవై లక్షల మందిని పరీక్షించడం జరిగింది. మొదటి దశలో ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్, ఈ ఏఎన్ఎంలు ఒక కోటి నలభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఐదు గృహాలని సందర్శించడం జరిగింది. ఒక కోటి నలభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఐదు గృహాలని సందర్శించి ఆరు కోట్ల నలభై ఐదు లక్షల ఆరు వేల పద్దెనిమిది పరీక్షలు చేశారు. పరీక్షల సంఖ్య ఆరు కోట్ల నలభై ఐదు లక్షల ఆరు వేల పద్దెనిమిది పరీక్షలు ఇవి పరీక్షలని చేయడం జరిగింది. అయితే ఆరోగ్య శిబిరాలలో ఓపీలుగా అరవై లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది రోగులు రావడం జరిగింది. ఇది మొదటి దశ. ఇప్పుడు ఈ జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమంలో రెండవ దశని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ రెండవ దశని ఎప్పుడు ప్రారంభించారంటే జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రెండవ దశ జనవరి రెండున గ్రామీణ ప్రాంతాలలోను, జనవరి మూడు రెండు వేల ఇరవై నాలుగున పట్టణ ప్రాంతాల్లోనూ ఈ జగనన్న ఆరోగ్య సురక్ష పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ రెండో దశలో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, అంటే లాక్టాటింగ్ మదర్స్ అంటారు, పాలిచ్చే తల్లులు, ఇన్ఫాంట్ అంటే నవజాత శిశువులు, వారి యొక్క సంరక్షణ, యుక్త వయస్సు యొక్క ఆరోగ్యం, కౌమార ఆరోగ్యం, అడల్ట్ ఏజ్ అంటారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులపై ప్రధానంగా దృష్టి సారిస్తారు రెండో దశలో. అన్ని గృహాలని సందర్శించి వారి బాధలను తెలుసుకొని చికిత్స అందిస్తారు. ఈ రెండో దశ మూడు దశలలో జరుగుతుంది. ఒకటి, ఆరోగ్య శిబిరం గురించి పలానా రోజున మన ఊర్లో ఆరోగ్య శిబిరం జరుగుతుంది అని పదిహేను రోజుల ముందే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మనకి జరిగింది అనుకుందాం, ఈ ఆరోగ్య శిబిరం ఒక ఊర్లో జరుగుతుంది అనుకుందాం, దీనికి పదిహేను రోజుల ముందే వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి మన ప్రాంతంలో వైద్య శిబిరం ఈ రోజున జరగబోతుందని చెప్పాలి. రెండు సార్లు వెళ్ళి చెప్పాలి వాలంటీర్లు. పదిహేను రోజుల ముందు వాలంటీర్లు అందరికీ తెలియజేయాలి. రెండవ దశలో ఆరోగ్య శిబిరం నిర్వహించడం, హెల్త్ క్యాంప్స్ ని కండక్ట్ చేయడం. మూడో దశలో రోగులను సిఫార్సు చేస్తే వారికి ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేయడం, ఫాలో అప్ చేయడం. అయితే ఈ రెండో దశలో పదమూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు హెల్త్ క్యాంప్స్ ని నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. Thirteen thousand nine fifty four health camps. ఆరు నెలల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సిక్స్ మంత్స్ అండి, ఆరు నెలలు. ముందుది యాభై రోజులే, ఈసారి ఆరు నెలలు దీన్ని నిర్వహించనున్నారు. అయితే ఇక్కడ మొత్తంగా పదమూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఆరోగ్య శిబిరాలు అన్నాం. ఇందులో పదివేల ముప్పై రెండు శిబిరాలు గ్రామాల్లో నిర్వహిస్తే మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు శిబిరాలని పట్టణ ప్రాంతాల్లో నిర్వహించాలని నిర్ణయించారు. ఈ దశ జనవరి రెండున గ్రామాల్లో రెండు వేల ఇరవై నాలుగులో, జనవరి మూడున పట్టణాల్లో మొదలవుతుంది. రోగుల రవాణా, ఇతర ఖర్చులకి ఐదు వందల రూపాయలు చెల్లిస్తారు ఆసుపత్రికి తరలించిన సమయంలో. వైద్య శిబిరాలు విలేజ్ హెల్త్ క్లినిక్లు, పట్టణ వార్డు సచివాలయాల్లో నిర్వహించడం జరుగుతుంది. అయితే మొత్తం మన రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మండలాలని రెండు సమాన భాగాలుగా విభజించడం జరుగుతుంది. రెండు సమాన భాగాలుగా విభజించి మంగళవారము తొలి అర్ధభాగంలోను, శుక్రవారము మిగిలిన ప్రాంతాల్లోనూ నిర్వహిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మన రాష్ట్రంలో ఉన్న మండలాల్ని రెండు భాగాలుగా విభజించి మొదటి విడతగా ట్యూస్డేస్ మంగళవారాలు నిర్వహిస్తే రెండో విడతగా ఫ్రైడేస్ నిర్వహిస్తారు. ఫ్రైడేస్ లో నిర్వహించడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో అయితే ప్రతి బుధవారము వైద్య శిబిరాల్ని నిర్వహిస్తారు, వెడ్నెస్డే. ఇది పల్లెటూరు ప్రాంతాలకి. వెడ్నెస్డే రోజున మనకి పట్టణ ప్రాంతాల్లో వైద్య శిబిరాల్ని నిర్వహిస్తారు. ప్రతి శిబిరంలోనూ ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్లతో కలిపి కనీసము ముగ్గురు డాక్టర్లు, ఒక పారామెడికల్ ఆప్తమాలిక్ అసిస్టెంటు బాధ్యతల్ని నిర్వహించేలాగా ఈ రెండో విడత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి అమ్మా. Thank you students.